జీవితంలో సుఖదుఖాలుంటాయి, ఒడిదుడుకులు, సమస్యలు, అడ్డంకులు, అవరోధాలు ఎదురవుతాయి. అనేక సవాళ్లు మనల్ని పరీక్ష పెడతాయి, భరించలేని బాధను అందిస్తాయి. లైఫ్ అంటే అసహ్యం కలిగించే సంఘటనలు ఆవిర్భవిస్తూ ఉంటాయి. కష్టాలంటే కడదాకా ఉండిపోవు, వాటిని ఎదురీదుతూ ముందుకు సాగాలి. అప్పుడే జీవిత పాఠాల నుంచి గుణపాఠాలు నేర్చుకోగలుగుతాం. ముఖ్యంగా పెళ్ళైన మహిళలు మరింత ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోగలగాలి. అలా కాదని ఆవేశంలో, కోపంలో తీవ్ర నిర్ణయాలు తీసుకుంటే సమస్యలు పరిష్కారం కావు. ఇబ్బందులకు తలవంచితే అవే మనల్ని మింగేస్తాయి. అత్తారింట్లో పెట్టే ఆరాళ్ళు తట్టుకోలేక ఓ ఇల్లాలు క్షణికావేశంలో కఠిన నిర్ణయం తీసుకుంది. తన కూతుర్ని చంపి ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన Karnataka లోని కలబుర్గి జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చించోల్లి తాలూకాలోని కెరొల్లి గ్రామానికి చెందిన శివలీల మారపల్లి గ్రామవాసి ఆనంద్తో 3 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి కూతురు పుట్టింది. ఆమెకు వర్షిత అని నామకరణం చేశారు. ప్రస్తుతం ఆ పాప వయస్సు 2 సంవత్సరాలు. కొన్ని రోజులు వీరి కాపురం సజావుగా సాగిపోయిన ఇటీవల భర్త, అత్త కలిసి శివలీలను వేధించడం మొదలుపెట్టారు. ఈ వేధింపులు తట్టుకోలేక అత్తారింట్లో నుంచి పుట్టింటికి వెళ్ళిపోయింది. అయితే తప్పైపోయిందని మరోసారి గొడవ పడనని తిరిగి వచ్చేయాలని భార్యను బతిమలాడుకున్నాడు భర్త ఆనంద్. ఆమె పుట్టింటికి వెళ్ళి భార్య శివలీలను తిరిగి తన ఇంటికి తీసుకొచ్చాడు. ఇలా అత్తారింటికి వెళ్ళాక శివలీల వేధింపులు తగ్గకపోవడంతో పాటు మరింత పెరగ్గా ఆమె తీవ్ర నిర్ణయం తీసుకుంది. పాప వర్షితను హత్య చేసి ఆమె ఆత్మహత్య చేసుకుంది. కడుపున పుట్టిన బిడ్డ ఆవేశంలో చంపి శివలీల కూడా ఆ ఉరికొయ్యకు వేలాడింది. మృతురాలి తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు చించోల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసులు భర్త ఆనంద్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. గొడవ పడింది భర్తతో, కానీ కడుపున పుట్టిన బిడ్డను సైతం చంపి ఆత్మహత్యకు పాల్పడడంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.